డివిఆర్ చక్రవర్తి వాళ్ళు మహానంది హ్యాట్రిక్ విజేత ధీరా.
అవును సార్, త్రీ టైమ్స్.
పైదానాలు అంటే డ్రై ఫ్రూట్స్ పెడతారు ఉదయం పూట, అంజూరా, బాదం, ఎండు ఖర్జూరా పెడతాం.
ఓకే, ఎంతకు సార్, ఎంత కొనుగోలు చేశారు అప్పుడు? సార్ ఇప్పుడు గేదెల రంగంలో కాదు, ఎద్దుల రంగంలో కూడా మళ్ళీ మీరైతే అడుగు పెట్టారని తెలిసి మనం అయితే వీడియో చేయడం జరుగుతుంది. సార్ ఎలాంటి సెలెక్షన్స్ చేసుకోవాలి సార్ బుల్స్ మనం కొనుగోలు చేసేటప్పుడు?
ఫస్ట్
అలాగే పందానికి కూడా ఎట్లా రెడీ చేయాలి ఏంటి?
ఫస్ట్ గేదెల రంగం కాకుండా, అంటే గేదెల రంగం కంటే ముందు నుండి ఎద్దుల రంగంలో ఉన్నాం. నేను ఏబీసీలో పనిచేసేటప్పుడు ఎడ్లు వాళ్ళకి రాజీవ్ గారికి ఎడ్లు ఉండేవి, అవి నేనే తలో అన్ని ట్రైనింగ్ ఇచ్చి.
ఓకే ఓకే,
డివిఆర్ చక్రవర్తి వాళ్ళు మహానంది హ్యాట్రిక్ విజేత ధీరా, దాన్ని కూడా రెండు సంవత్సరాలు నేను తరబేది ఇచ్చి తోలి కేటగిరీ సబ్ జూనియర్లో వాళ్ళకి అమ్మాం.
అవును సార్, త్రీ టైమ్స్ మీరే. ఓకే సార్, ఓకే, ఎప్పటి నుంచో ఉన్నది.
అప్పటి ఎప్పటి నుంచో ఉంది ఉంది.
ఓకే,
ఇప్పుడు ఇవి నేను సొంతంగా ఈ మధ్యలో తయారు చేసుకొస్తున్నాను.
తయారు చేసుకున్నారు. ఓకే
జనరల్గా బండలాగే ఎడ్లకు మనం ముఖ్యంగా చూసుకునే క్యారెక్టర్స్ అంటే క్యారెక్టర్స్ వేరు, దాన్ని తరపేది చేసే విధానం వేరు.
సార్, ఓకే
ఓనుగా కొన్ని ఎద్దులకు దాని మనసును బట్టి కూడా ఉంటుంది. అంటే కొన్ని ఎడ్లు మొండి మొండితనంతో ఉన్న ఎడ్లు ఎక్కువ రోజులు నిలబడతాయి ఈ బండ పందాల్లో.
okay ఓకే,
షార్ప్గా ఉన్న ఎడ్లు కొద్దిగా దెబ్బలకు అట్లా ఓర్చుకోలేని తప్పులు చేయటం నేర్చుకుంటాయి. స్వతహాగా వాటి దగ్గర తప్పులు ఉండవు, కానీ మన ఒత్తిడి వలన తప్పులు చేస్తూ ఉంటాయి.
అవును. ఓకే
ముందు క్యారెక్టర్స్ అయితే అంటే ఆ తప్పు ఏది చేస్తుంది ఏది చేయదు అనేది ముందుగా ఎవరు పసిగట్టలేరు.
ఓకే
క్యారెక్టర్స్ చూసుకున్న వాటిల్లో కూడా ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటే సక్సెస్ అవుతాయి, ఫార్టీ పర్సెంట్ అన్ని క్యారెక్టర్స్ బాగున్నాయి కూడా ఫెయిల్ అవుతాయి ఈ పందెం. క్యారెక్టర్స్ పరంగా చూసుకోవాలంటే
సార్,
ముఖ్యంగా ఒంగోలు జాతి బ్రీడ్లో, ఒంగోలు జాతి అంటే నవనల్పులు అంటారు చాలామంది.
అవును సార్.
ప్యూర్ అన్ని నవనల్పులు ఉన్న ఎద్దులు ఈ బండ పందాల్లో ఎక్కువ మంది లైక్ చేయరు.
ఓకే
అంటే వాటిల్లో కూడా కొన్ని ఎడ్లు బాగా తోలి బాగా పేరు తెచ్చుకున్నవి ఉన్నాయి, గాంధీ అట్లాంటివి. కానీ నవనలుపులు ఉన్న వాటికు చర్మము మొత్తం కూడా బ్లాక్గా ఉంటుంది.
ఓకే
చర్మం బ్లాక్గా ఉన్నప్పుడు ఈ ఎండ ఎండ ఎక్కువ తీసుకుంటుంది. ఎండ ఎక్కువ తీసుకున్నప్పుడు ఎండలో అవి తట్టుకోలేవు.
ఓకే
అందుకోసమని ఆ ఎండకు మెత్తబడుతుంటాయి కాబట్టి వాటిని బండ పందెంలు అంటే ఎండ వర్షం లేకుండా బండ పందాలు పెట్టినప్పుడు ఏ టైంలో అది టోకెన్ వస్తే ఆ టైంలో కట్టాలి కాబట్టి ఎక్కువ మంది ఇష్టపడరు.
ఓకే
ముట్టె బాగా నలుపు ఉండాలి.
నలుపు ఉండాలి. ఓకే సార్ చూపించండి ఒకసారి.
ముట్టె అంటే దీన్ని ముట్టె ముట్టె అంటారు, చెమట పోసేది.
ముట్టే.
ఇది ఇది నల్లగా ఉండాలి.
ఓకే, అది నలుపు ఉండాలి. Okay sir.
లోపల నాలుక కూడా నల్లగా ఉండాలి, ఉంటే మంచిది, శ్రేష్టం బాగా.
Okay శ్రేష్ఠ. ఓకే
కళ్ళు పెద్దగా ఉండాలి.
సార్.
కళ్ళు పెద్దగా అంటే గుడ్లు బయటికి కనపడేటట్టుగా ఉండాలి.
ఓకే
ఈ కనుబొమ్మలు పలుచగా ఉండాలి. ఈ కనుబొమ్మలు మందంగా ఉన్నప్పుడు గుడ్డు చిన్నగా కనపడుతుంది.
ఓకే
ఈ కనుబొ ఈ కనుబొమ్మలు పెద్దగా ఉన్న ఎడ్లు కొద్ది మూర్ఖంగా ఉంటాయి. అంటే వాటంత వాటి ఇష్ట ప్రకారంగా ఉంటాయి. అవి వాటి ఇష్టమైతే బాగా వెళ్తాయి, లేకపోతే కూడా మనిషిని లెక్క చేయనట్టుగా ఉంటాయి.
ఓకే
పొడిచే గుణం ఉంటుంది, అన్నీ కూడా ఉంటుంది.
ఓకే
కన్ను బయటగా ఉన్న ఎద్దు బాగా తెలివిగా ఉంటుంది, బాగా షార్ప్గానే ఉంటుంది. చెవులు చిన్నవిగా ఉండాలి.
ఓకే
మెడ కూడా కొంచెం కురసగా ఉండాలి. వెన్ను భాగం కంటే ఒక అంగుళమైన కొంచెం హైట్ ఉండాలి.
హైట్ ఉండాలి. ఓకే
ఈ మెడకు ఇరువైపుల నరాలు పుట్టుంటే ఈ భుజము మేము వయసు వచ్చే కొద్దీ బాగా వెడల్పాటుగా పటిష్టంగా తయారవుతుంది.
సార్. ఓకే
ఈ మెడ నరం అంటే ఇది, ఈ ఈ భుజం భుజం అంటారు.
ఓకే భుజం. ఓకే
ఈ భుజం నరము ఈ బ్యారల్ బ్యారల్ అంటే వెన్నుపూస.
వెన్నుపూస.
ఈ వెన్నుపూస కంటే కూడా ఇది ఒక అంగుళం హైట్ ఉన్న ఎద్దు ఎక్కువ ఓర్పుతో ఉంటుంది.
ఓకే, కొంచెం హైట్ ఉండాలి దానికన్నా.
తర్వాత దీన్ని దీన్ని మొత్తాన్ని కూడా జబ్బ అంటారు. యాక్చువల్గా ఇది షోల్డర్ అంటే భుజం, ఇది భుజం, ఇది మెడ.
షోల్డర్. ఓకే ఓకే
దీన్ని భుజం అంటారు చాలామంది, కానీ వాస్తవంగా భుజం ఇది, మెడ ఇది.
ఓకే
ఈ ఈ భుజం ఈ జబ్బ కింద కాలి కంటే ఒక అంగుళమైన ఇది ఎత్తుండాలి.
హైట్ కొంచెం ఉండాలి, ఎత్తు.
అంటే ఒంగోలు జాతిలో రెండు సమానంగా ఉండాలని చెప్తారు.
ఓకే
అంటే కింద గిట్ట దగ్గర నుంచి కాలు ఎండింగ్ వరకు ఎంత హైట్ ఉండాలో ఇక్కడి నుంచి బాడీ హైట్ కూడా అంతే హైట్ అంత హైట్ ఉండాలి అంటారు.
ఓకే
దానికంటే కూడా కింద కాలు కంటే కూడా పై భాగం ఒక అంగుళం హైట్ ఉన్న ఎద్దుకు బరువు బాగా వస్తుంది. ఎందుకంటే బాడీలో బోన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది. బోన్ వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు స్టామినా ఎక్కువ ఉంటుంది. ఇది చూసుకోవాలి. వెన్నుపూస తిన్నగా మూపురంలో గుచ్చుకున్నట్టుగా ఉండాలి.
ఓకే
ఈ ఎదర రెండు కాళ్ళ రెండు మధ్య భాగం కొంచెం వెడల్పుగా ఉండాలి. ఆ రెండు కాళ్ళ మధ్య భాగంలో మూడు మడతలు ఉండాలి. ఆ మూడు మడతలు ఉన్న వాటికు వయసు వచ్చే కొద్దీ రొమ్ము రొమ్ము ఛాతీ భాగం బాగా అంటే ప పహిల్వాన్ లాగా ఎక్సర్ అవిగో రెండు కాళ్ళ మధ్యలో సెంటర్ ఒకటి, ఇటువైపు ఒకటి ఉంది, సేమ్ మడత అటువైపు కూడా ఉంటుంది.
బాగా వస్తుంది. ఓకే ఓకే. మూడు మడతలు ఎక్కడ ఉంటుంది సార్? అది ఆ కాలు ఇటువైపు. ఓకే, అటువైపు కూడా ఉంటుంది. ఓకే
అవి కంపల్సరీ చూసుకోవాలి.
okay
ఆ ఉన్న ఉన్నదానికే అది మనం మేపే కొద్దీ కాళ్ళు రెండు వెడల్పుగా వెళ్తాయి, రొమ్ము బాగా విరుచుకొని పుట్టిద్ది, విరుచుకొని నడిచిద్ది, బరువు కూడా తేలిగ్గా తీసిద్ది.
ఓకే okay
అది నొక్కు వెడల్పుగా ఉంటాయి. ఆ మడతలు పుట్టింది వెడల్పుగా వస్తుంది.
okay sir. Okay sir.
కాలి కాళ్ళు సరిపడ లావులు ఉండాలి, గిట్టలు వెడల్పుగా ఉండాలి. అంటే ఇట్లా కింద గిట్ట భాగం వెడ గిట్ట గిట్టలు గిట్టలు కూడా వెడల్పుగా ఉండాలి.
గిత్తలు గిత్త గిట్టలు. ఓకే ఓకే
వెనక్కి వచ్చేసరికి వెనకాలు కొంకి కొంచెం వంపుగా ఉండాలి.
ఓకే
కొన్ని ఎడ్లకు నిలువుగా ఉంటుంది. నిలువుగా ఉన్న ఎడ్లు ఎంత అంటే పట్టు కూడా బరువు ఎత్తేటప్పుడు వెనకాలను గట్టిగా పొమ్మదాన్ని లేపాలి కాబట్టి, బరువు ఎత్తాలి కాబట్టి అది కొంచెం అంటే స్ట్రైట్గా ఉన్న దానికి ఆ పట్టు తక్కువ ఉంటుంది.
ఓకే. కొంచెం వంపు ఉండే.
కొంచెం వంపుగా ముందుకు వంగినట్టుగా ఉంటుంది. బరువు ఎత్తేటప్పుడు రెండు కాళ్ళు వెడల్పు చేసుకున్నప్పుడు ఏ ఎంత బరువునైనా లిఫ్ట్ చేయటానికి అవి కాళ్ళు వాట ఉపయోగపడుతుంది.
Okay sir.
దా అంతేకాకుండా కాలు వంపుగా ఉన్న ఎద్దుకు జర్నీ ఎక్కువ పడుతుంది. అంటే ముందు కాలు అడుగు వే వేసిన దానికంటే వెనక కాలు మళ్ళీ మార్చేటప్పుడు ముందు కాలు అడుగు కంటే ముందర పడుతుంది వంపున్న ఎద్దు.
ఓకే ఓకే
ఇది జర్నీ జర్నీ ఎక్కువ పడుతుందంటే ఇప్పుడు ఈ మూడు వందల కోట్లు ఒక వంద జంగలు వేయాల్సింది తొంభై ఐదు జంగల్లో కలిసిపోయింది అనుకోండి, నీకు పక్కనది ఎంత ఎక్కువ వెళ్ళినా సరే దీన్ని కలుసుకోలేదు, అది సమయం మిగులుతుంది.
ఓకే sir. Age ఎంత ఉంటుంది సార్?
తో తోక పల్చగా ఉండాలి, కొంకుల దగ్గరికి ఉండాలి.
ఓకే
తోక పల్చగా ఉన్న ఎద్దు చర్మం కూడా పల్చగా ఉంటుంది, చురుగ్గా ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా అయితే ఈ ఈ లక్షణాలన్నీ చూసుకుంటారు.
ఏజ్
డొక్క డొక్క ఒకటి చూసుకుంటారు. డొక్క మరి చిన్నగా పెద్దగా ఉండకూడదు, చిన్నగా ఉండాలి.
చిన్నగా ఉండాలి.
డొక్క అంటే ఇది,
ఓకే ఓకే.
దీన్ని డొక్క అంటారు. ఈ డొక్క మన పిడికిలు పెడితే గుంటల లోపలికి కూర్చునే అంత ఉన్న ఎడ్లు ఎప్పుడు నిండుగా ఉంటాయి, పొట్ట పొట్ట జారిపోయినట్టుగా అట్లా ఉండవు, అది అందంగా కూడా ఉంటాయి.
సార్ ఇప్పుడు ఈ బుల్ ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాదా?
దీనికి four and half years అండి.
Four and half years. Okay. ఇప్పుడు పంద ఎప్పుడైనా పార్టిసిపేట్ చేసింది సార్? ఫస్ట్ టైం ఇప్పుడు
ఒక్కసారి చేసాము, అప్పుడు ఏదో లెగ్ పై నుండి మధ్యలో ఇప్పేసాం.
చేసి. ఓకే. ఎంత ఎంత new category
New category new category అంటే ఎంత బరువు వేస్తారా, ఫోర్టీన్ హండ్రెడ్ కేజెస్ అట్లా
ఫోర్టీన్ హండ్రెడ్ కేజెస్. అయితే మొత్తం వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ కేజెస్లో ఇదైతే పార్టిసిపేట్ చేసింది ఫస్ట్ టైమే కొత్త కేటగిరీలో.
కేజెస్ చేసి చేసింది.
ఓకే. ఇప్పుడు సార్ ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నా పార్టిసిపేట్
నెక్స్ట్ అంటే నా దగ్గర రెండు గిత్తలు రెండు విభాగాలు ఉన్నాయి. ఇదేమో ఈ సంవత్సరం సబ్ జూనియర్ వెళ్ళాలి, ఇంకొక గిత్త ఉంది, అది జూనియర్ వెళ్ళాలి.
సబ్ జూనియర్కి? ఓకే. జూనియర్ వెళ్ళాలి. ఓకే
అంటే దీనికి దానికి సపరేట్గా రెండు దేని విభాగంలో దాన్ని కట్టాలంటే మళ్ళీ దానికి ఒక గిత్తను దీనికి ఒక గిత్తను కొనాలి,
ఓకే,
అంత శక్తి లేదు. ఈ రెండింటిని కలిపి జూనియర్లో కట్ట, దీన్ని కూడా దీన్ని డైరెక్ట్గా జూనియర్ కడదామను అంటే దాన్ని సబ్ జూనియర్లో కట్టనివ్వరు.
జూనియర్ కడతాను. ఓకే ఓకే
వన్స్ ఒకసారి సబ్ జూనియర్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత మళ్ళీ జూనియర్లో కట్టాలి.
ఓకే
అంటే దాన్ని కట్టనివ్వరు. దీన్ని మనం సీనియర్ అయినా కట్టవచ్చు, జూనియర్ అయినా కట్టవచ్చు. దాంతోపాటు జూనియర్ కడదాం అనుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఇది ఎక్కడ ఎక్కడ కొనుగోలు చేశారు సార్? ఇప్పుడు మన దగ్గరనే?
ఇక్కడ లేదు, ఇది ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం గన్నెపల్లి అనే విలేజ్లో వ్యవసాయం చేసే గిత్తను కొనుక్కొచ్చాను నేను.
ఓకే, ఎంత ఏజ్ ఉన్నప్పుడు సార్? అది చిన్నప్పుడా లేకపోతే ఈ మధ్య?
లేదు, వన్ ఇయర్ అయింది కొనుక్కొచ్చి,
వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ నుంచి మీరు ప్రాక్టీస్ చేపిస్తున్నారు ఇవి అంతా.
నా దగ్గర ఉంది.
ఓకే, ఎంతకు సార్, ఎంత కొనుగోలు చేశారు అప్పుడు? తక్కువ
అప్పుడు తక్కువకే కొన్నాను, త్రీ లాక్స్ అట్లా.
తక్కువ కొనుగోలు. ఓకే, అది సార్ అది అది కూడా సేమ్ అక్కడే కొన్నారా ప్రకాశం డిస్టిక్లో?
లేదు, అది నర్సరావుపేట దగ్గర పెరంగి పెరంగిపురం పక్కన తాళ్ళూరు అని, నూట పదమూడు తాళ్ళూరు.
నర్సరం. ఓకే, అది తాళ్ళూరు. ఓకే, ఎంత సార్ అది? ఎంత సార్ అది?
అది అప్పుడు అక్కడ నాలుగు లక్షలు కొన్నాము కంపెనీ కింద. తర్వాత నేను పది లక్షలు ఇచ్చి నేనే ఓన్ చేసుకున్నాను.
మీరు ఓన్ చేసుకున్నారు. ఓకే, టెన్ ల్యాక్స్ ఇచ్చి ఓన్ చేసుకున్నారు. ఓకే, వీళ్ళ వీటికి అంటే ఫీడ్ ఏమన్నా డిఫరెంట్ ఫీడ్ ఇస్తున్నారా సార్ లేకపోతే ఎట్లా సార్?
ఏం లేదు, అందరిలాగా ఈ పందాల్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఇవన్నీ విషయాలు.
ఓకే,
మామూలుగా ఉలవలు పెడతాం రెండు పూట్ల, మధ్యాహ్నం బార్లీ పటిక బెల్లం పెడతాం.
అంతే. ఓకే,
ఇంకా పైదానాలు అంటే డ్రై ఫ్రూట్స్ పెడతారు ఉదయం పూట, అంజూరా, బాదం, ఎండు ఖర్జూరా పెడతాం.
రెండు ఖర్చులు. ఓకే
సాయంత్రం వచ్చేసి నువ్వులు బెల్లం కలిపి చేసిన లడ్డు పెడతాం.
ఓకే
మినరల్ మిక్చర్లు అవి పెడతాం. కొంతవరకు ఇంకా ఎప్పుడన్నా వాంటింగ్ అయితే కాల్షియం వాడతాం, డైజెషన్కు బిళ్ళలు వాడతాం, అట్లాంటి ఇంకా అవే.
ఓకే okay sir, thank you sir.
Okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.